ఎమర్జెన్సీ యాభై ఏండ్లు అంటే దేశవ్యాప్తంగా ఒక ఉద్యమంలాగా దీన్ని ఒక ప్రచారం చేస్తున్నారు. అటు లెఫ్ట్ రైటు అందరూ దీని మీద మాట్లాడుతూ ఉన్నారు. అసలు అప్పుడు ఎమర్జెన్సీ సంబంధించిన పరిస్థితులు రావడానికి ఎలాంటి కారణాలు ఉన్నాయండి?
సింపుల్ కారణం ఏంటంటే, అప్పుడు ప్రధానిగా ఉన్న ఇందిరాగాంధీ గారికి ఆ పదవి పోయేటువంటి ప్రమాదం ఏర్పడింది. అలహాబాద్ హైకోర్టు ఆమె ఎన్నిక చెల్లదని తీర్పిచ్చింది.
ఉమ్,
అది రాజనారాయణ్, ఆమె మీద పోటీ చేసిన రాజనారాయణ్ పెట్టుకున్నటువంటి పిటిషన్ విచారణ తర్వాత ఆ తీర్పు అలహాబాద్ హైకోర్టు తీర్పు ఇచ్చింది.
ఉమ్,
దాని దృష్ట్యా ఆమె తాను కొనసాగాలి ప్రధానిగా అనేటువంటి దాంతో మొత్తం అన్నింటినీ రద్దు చేస్తూ ఎమర్జెన్సీని ప్రకటించింది.
ఉమ్,
నిజానికి ఆ రోజు ఎమర్జెన్సీ ప్రకటించాల్సినంత అవసరం దేశానికి ఏం లేదు.
ఉమ్,
అంటే ఒక యుద్ధం రావటం లేదు, లేకపోతే సడన్గా ఏదో ఊహించనంత ఏదో కల్లోలం జరిగి, లేకపోతే ఒక రాష్ట్రంలో భరించలేనటువంటి సిచ్యువేషన్ ఏర్పడడం అటువంటిది ఏది జరగలేదు.
ఉమ్, ఉమ్, ఉమ్,
పెద్ద వరదలు రావడం, భూకంపం వచ్చి ఎమర్జెన్సీ ప్రకటిస్తారు ఆ సర్వీసెస్ కోసం, అటువంటిది ఏమీ జరగలేదు.
ఉమ్, ఉమ్,
కానీ ఆమె పదవికి గండం ఏర్పడేటప్పటికి ఆమె ఎమర్జెన్సీని ప్రకటించింది.
ఉమ్,
సరే, ఎమర్జెన్సీని ప్రకటించిన తర్వాత చేసింది ఏంటి?
ఉమ్,
పార్లమెంట్లో చర్చలు జరిగినాయి దాని మీద.
ఉమ్.
కానీ ఆ వార్తలు ఒక్కటి కూడా బయటికి ఆ రోజు రాలేదు.
ఎందుకండి?
పత్రికల మీద ఏవి రాయకూడదు అని సెన్సార్షిప్ ఉండేది. ఏదైనా వార్త ఒక పత్రిక పబ్లిష్ చేయాలనుకుంటే వ్యాసాలు, ఎడిటోరియల్స్ వదిలిపెట్టండి, ఈవెన్ వార్త పబ్లిష్ చేయాలంటే కూడా ఆ గవర్నమెంట్ నిర్ణయించినటువంటి అధికారి దాన్ని చూసి వేసుకోవచ్చు అంటే వేసుకోవాలి ఆ వార్త.
ఉమ్, ఉమ్. అప్పుడు వార్త ఎట్లా అవుతుంది అది?
లే అది కాదు, వార్త కాదు అది.
ఉమ్, ఉమ్,
ఆ ఆ సిచ్యువేషన్ ఉండే.
ఉమ్,
అది దానివల్ల ఏమైందంటే పార్లమెంట్లో ఏం జరుగుతుంది, దేశంలో ఏం జరుగుతుంది, దానికి వ్యతిరేకంగా ఎట్లా ప్రజలు స్పందిస్తున్నారు అనేటువంటి వివరాలు ఏవి కూడా ప్రజలకు తెలియకుండా పోయినాయి.
ఉమ్,
మొత్తం ప్ర పత్రికా స్వేచ్ఛ మీద ఆమె పూర్తిగా నియంత్రణ పెట్టేసింది. అప్పుడు యుఎన్ఐ, పీటీఐ, సమాచార్ భారతి, హిందుస్థాన్ సమాచార్ అని నాలుగు ఏజెన్సీలు ఉండేవి.
ఉమ్.
రెండు ఇంగ్లీషు, రెండు హిందీ.
హిందీ. ఉమ్,
ఈ నాలుగింటిని కలిపి సమాచారాన్ని ఇంకో కొత్త ఏజెన్సీని ఆమె ప్రారంభించింది.
ఉమ్,
అది పూర్తిగా ప్రభుత్వం ఏం చెప్తే, అంటే ప్రభుత్వం అంటే ఇందిరాగాంధీ గారు ఆమె యొక్క అంతేవాసులు, ఆమె ఉండాలని కోరుకునేటువంటి వాళ్ళు ఏమి ఆలోచిస్తే అది మాత్రమే ఆ సమాచారం ఇచ్చేది.
ఉమ్, ఉమ్, ఉమ్,
సమాచారంలో వచ్చేటువంటి వార్తలే పత్రికలు వేసుకోవాలి.
ఉమ్,
ఆ రోజు పత్రికలకి ఇంత నెట్వర్క్ కూడా లేదు.
ఉమ్,
పెద్ద పెద్ద పత్రికలకు కూడా జిల్లా కేంద్రంలో విలేకరులు లేరు ఆ రోజుల్లో.
ఉమ్, ఉమ్,
సో ఇప్పుడు మండల కేంద్రాల్లో కూడా పెద్ద పత్రికలకు ఉంటున్నాయండి.
ఆ, ఆ,
హిందీ ఇంగ్లీష్ పత్రికలకు కూడా జిల్లా కేంద్రాలు అన్ని చోట్ల ఈరోజు విలేకరులు ఉన్నారు.
ఉమ్,
ఇంకా ఆర్డీఓ పాయింట్స్లో సమాచారం ఇచ్చే వాళ్ళు ఉన్నారు. అప్పుడు అదంతా లేదు. పెద్ద పత్రికలకు కూడా జిల్లా కేంద్రాల్లో విలేకరులు లేరు.
ఉమ్, ఉమ్,
ఇక మండలాలు తాలూకాలు విషయం వదిలి పెట్టండి.
ఉమ్,
కనుక సమాచారం ఏది ఇస్తుందో అదే ప్రధానమైనటువంటి వార్త అవుతుంది. సమాచార వార్తను వేయక ఇవ్వకపోతే దాన్ని వేసుకునేదానికి అవకాశం లేదు.
ఉమ్,
అదే కాదు, ఇప్పుడు ఒక ఉదాహరణ చెప్తాను. ఏకే గోపాలన్ గారు ఆ రోజు పార్లమెంట్లో ఎమర్జెన్సీని ప్రకటించిన వెంటనే ఆయన సిపిఎం పక్ష నాయకుడిగా ఉన్నాడు.
ఉమ్,
ఎమర్జెన్సీని వ్యతిరేకిస్తూ మాట్లాడాడు పార్లమెంట్లో.
ఉమ్, ఉమ్,
ఒకవేళ సమాచారం పంపకున్నా, అంటే సమాచార ఏజెన్సీ అనేది పంపకున్నా కూడా ఆయన దాన్ని పత్రికలకు రిలీజ్ చేస్తే పత్రికలు వేసుకునే అవకాశం ఉండాలి.
ఉమ్, ఉమ్,
కానీ అట్లా కూడా పత్రికలు వేయడానికి అవకాశం లేదు.
ఉమ్,
ఎందుకంటే గవర్నమెంట్ అప్రూవ్ చేసిన వార్తనే వేయాలి అనేటువంటిది ఒక దుర్మార్గమైనటువంటి పద్ధతిని ఆమె ప్రవేశపెట్టింది.
ఉమ్,
తర్వాత ఆ క్యాబినెట్ నిర్ణయాల్లో కూడా క్యాబినెట్ అంతా కూర్చొని నిర్ణయం చేస్తే, ఆ యాక్చువల్గా ఎమర్జెన్సీని పెట్టినప్పుడు ఆ రూల్ ఏంటంటే మొత్తం క్యాబినెట్ అంతా కూర్చొని డిసైడ్ చేసి ఎమర్జెన్సీ అవసరం అని నిర్ణయించుకోవాలి.
ఉమ్, ఉమ్, ఉమ్,
అది జరగలే. ఈమెనే ఒక రాష్ట్రపతికి, అప్పుడు ఫఖరుద్దీన్ అలీ అహ్మద్ అని ఆయన రాష్ట్రపతిగా ఉన్నాడు. ఈయన ఈమె ఫైల్ రాష్ట్రపతికి పంపించి this is must, ఈ రోజు రాత్రే జరగాలి అంటే ఆయన రాత్రి పది గంటలకు లేచి అసలు రాజ్యాంగం ఏం చెప్తుంది ఎమర్జెన్సీని ప్రకటించటం మీద అనేది చెక్ చేసుకోకుండా, అధికారులతో సంప్రదించకుండా ఈమె చెప్పింది కదా, చెప్పడంతో పాటు ఒక మెసెంజర్ను పంపింది, ఇది అర్జెంటు, వెంటనే నువ్వు సంతకం పెట్టాలి.
ఉమ్, ఉమ్, ఉమ్.
సంతకం పెట్టేశాడు ఆయన.
అంటే రాజ్యాంగాన్ని దుర్వినియోగం చేసిరా?
వెంటనే రాజ్యాంగాన్ని దుర్వినియోగం చేశారు.
ఉమ్,
రాజ్యాంగంలో దాన్ని దుర్వినియోగం చేసి ఆ మొత్తం క్యాబినెట్ చేయాల్సినటువంటి నిర్ణయాన్ని ఆమె ఒక్కతే చేసి పంపిస్తే ప్రెసిడెంట్ దానికి సంతకం పెట్టాడు.
ఉమ్, ఉమ్,
సో మన ప్రెసిడెంట్లు ఎప్పుడు రబ్బర్ స్టాంపులుగానే ఉంటారు.
ఉమ్,
కొద్ది సందర్భాల్లో మాత్రమే ప్రెసిడెంట్స్ ఒక తమ ఇండివిజువాలిటీ, మాకు ఈ రాజ్యాంగం మాకు ఈ హక్కు ప్రసాదించింది కనుక దీని ప్రకారం నువ్వు చేస్తుంది తప్పు అనేటువంటి ప్రెసిడెంట్లు చాలా తక్కువ సందర్భాల్లో మనకు కనపడతారు. కేఆర్ నారాయణ లాంటి వారు, తర్వాత ఒకసారి జైల్ సింగ్ కూడా అట్లే రాజీవ్ గాంధీ పీరియడ్లో ఎదురు తిరిగాడు.
ఉమ్,
పోస్టల్ ఆ పోస్టల్లో వచ్చేటువంటి సమాచారం నా ముందు చదివేయడానికి ఈయన ఒక బిల్ మూవ్ చేశాడు.
ఉమ్, ఉమ్,
అంటే ఎవడన్నా ఇప్పుడంటే పోస్ట్ ఎవడు వాడడం లేదు, అప్పుడు పోస్ట్లో లేక లెటర్లు అవన్నీ వెళ్ళేవి కదా, ఆ లెటర్లు తీసుకొని మేము చదవచ్చు అని. ఇప్పుడు మనం ఫోన్ ట్యాపింగ్ చేశారు అని అంటున్నారు కదా, అట్లనే లెటరు ఒక నాయకుడికి ఎవరో లెటర్ రాస్తారు, అది పోస్ట్ ఆఫీస్ నుంచి డెలివరీ కావాలి, ఆ పోస్ట్ ఆఫీస్లో కూర్చొని దాన్ని చదివి మళ్ళీ సీల్ చేసి ఇవ్వచ్చు. సో ఇటువంటి బిల్లు పెడితే ఆయన వ్యతిరేకించాడు, ఇది కరెక్ట్ కాదు అన్నాడు అధ్యక్షుడు, దాన్ని తిప్పంపాడు. అది అట్లా పెండింగ్ లో పడిపోయింది. అధ్యక్షుడు స్ట్రాంగ్ గా ఉండటం వల్ల అదే జైల్ సింగ్ ఎమర్జెన్సీలో ఈమెకు చాలా సపోర్ట్ చేశాడు పంజాబ్ చీఫ్ మినిస్టర్ గా. కానీ రాజీవ్ గాంధీ దగ్గరకు వచ్చేటప్పటికి ఆయన ఒక స్ట్రాంగ్ పొజిషన్ తీసుకున్నాడు. ఇందిరాగాంధీ పీరియడ్ లో ఆ పొజిషన్ ఎవరు తీసుకోలే, ఏ ముఖ్యమంత్రి తీసుకోలే. అందరూ ముఖ్యమంత్రులు ఆ రోజు congress లోనే ఉన్నారు. ఇక్కడ మనకు వెంగళరావు గారు ఉన్నారు, దేవకాంత్ బారు అని అస్సాంలో ఉన్నాడు, ఆయన ఇఫ్ ఆమె Indira is India, India is Indira అని చెప్పినటువంటి వాడు. ఈ జైల్ సింగే అనుకుంటాను, అగర్ మేడం పూస్తి అయితే my జాడువే మారుంగా అని. అంటే మేడం కనుక చెప్తే నేను ఊడ్చడానికి కూడా నేను సిద్ధం.
నేను జాడు కూడా కొడతాను.
Think it was Zail Singh. నేను స్పష్టంగా జ్ఞాపకం లేదు కానీ జైల్ సింగ్ అనుకున్నాను. సో అటువంటి ముఖ్యమంత్రులంతా ఉన్నారు. సో వీళ్ళను అడ్డు పెట్టుకొని ఆమె ఎమర్జెన్సీ ప్రకటించేసి అందరి మీద ఏ విధమైనటువంటి హక్కులు లేకుండా చేసేసి ఆమె అన్ని నిర్ణయాలు తీసుకున్నది. ఆ రోజు ఎమర్జెన్సీని సపోర్ట్ చేసినటువంటి వాళ్ళలో సిపిఐ ఉంది, శివసేన ఉంది.
అంటే ఇక్కడ ఎమర్జెన్సీని కమ్యూనిస్టులు సపోర్ట్ చేసిర్రు, మేమే వ్యతిరేకించినాం, మేమే ఫైట్ చేసినాం అని ఇప్పుడు bjp యాభై ఏళ్ళ ఎమర్జెన్సీ అనే పేరుతో పెద్ద క్యాంపెయిన్ ఒకటి చేస్తుంది.
అదే అదే అది అది కరెక్ట్ కాదు. యాక్చువల్గా ఏంటంటే bjp వాళ్ళకు కూడా తెలుసు, నిజానికి ఆ రోజు bjp కి లేని బలం పార్లమెంట్లో సిపిఎంకి ఉంది. సో సిపిఎం ఏ రోల్ ప్లే చేసిందో bjp వాళ్ళకి తెలుసు. కానీ సిపిఐ వాళ్ళు ఎమర్జెన్సీని సపోర్ట్ చేశారు కనుక తర్వాత వాళ్ళు కూడా మేము తప్పు చేశామని లెంపలేసుకున్నారు. ఎమర్జెన్సీని మేము సపోర్ట్ చేయటం తప్పు జరిగింది ఆ రోజని వాళ్ళు కూడా అంగీకరించారు తర్వాత పీరియడ్లో. కానీ ఆ రోజు సిపిఐ తప్ప మిగతా కమ్యూనిస్ట్ పార్టీలు ఆ భావజాలం కలిగినటువంటి పార్టీలన్నీ వ్యతిరేకించినాయి. సిపిఎం వ్యతిరేకించింది, మిగతా ఈరోజు మనం చూసేటువంటి గ్రూపులు ఇవన్నీ కూడా చాలా వ్యతిరేకించాయి. ఆ రోజు అందరూ సపోర్ట్ చేశారు కమ్యూనిస్టులు అనేటువంటిది అది ఒక దుష్ప్రచారం, కావాలని చేసేటువంటి దుష్ప్రచారం. ఆ రోజు bjp కి ఇంత బలం కూడా లేదు. It was only because of socialist party. Socialist పార్టీకి నాయకుడుగా ఉన్నటువంటి జయప్రకాష్ నారాయణ కానీ, లేకపోతే congress లో కొంతమంది ఎమర్జెన్సీని వ్యతిరేకించినటువంటి వాళ్ళు బయటకు వచ్చి అదొక సంఘటనగా ఏర్పడము. ఆ రోజు హెచ్ఎన్ బహుగుణ, అంతకుముందు యూపీకి చీఫ్ మినిస్టర్గా ఉన్నాడు ఆయన హెచ్ఎన్ బహుగుణ, హేమావతి లాల్ నందన్ బహుగుణ, ఇట్లా చాలామంది ఆ రోజు వ్యతిరేకించారు.
ఉమ్, ఉమ్,
bjp అందులో ఒక భాగమే.
ఉమ్,
ఆ రోజు కమ్యూనిస్ట్ పార్టీ సిపిఎం కూడా చెప్పింది. సిపిఐ వాళ్ళు ఏం చెప్పారు, ఇదిగో bjp లాంటి మతత్వ పార్టీ వ్యతిరేకిస్తుంది కనుక మనం ఈమెను సపోర్ట్ చేయటం కరెక్టే అనేటువంటి అభిప్రాయంతో వాళ్ళు ఉన్నారు. అది కరెక్ట్ కాదు.
ఉమ్,
తర్వాత వాళ్ళు ఏంటి, ఈమె ఏంటి కొన్ని అభ్యుదయకరమైనటువంటివి ప్రవేశపెట్టింది. ఇరవై ఇరవై సూత్రాల పథకం, గరీబీ హఠావో, భూ సంస్కరణలు, రాజభరణాల రద్దు.
ఉమ్, ఉమ్,
ఇందులో రాజభరణాల రద్దు మాత్రం జరిగింది, భూ సంస్కరణలు ఏం జరగలేదు.
ఉమ్.
గరీబీ
ఎమర్జెన్సీ ప్రకటించి ప్రకటించదా? ఉమ్,
ఈ గరీబీ హఠావో ఏం జరగలేదు, ఇవన్నీ ఏం జరగలేదు, మొత్తం పబ్లిక్ అటెన్షన్ డైవర్ట్ చేయడానికి.
ఉమ్,
సో ఇటువంటివన్నీ ఈమె ప్రోగ్రెసివ్గా కొన్ని పనులు చేసింది.
ఉమ్,
బ్యాంకుల జాతీయకరణ, ఇప్పుడు చూస్తే మళ్ళీ మొత్తం బ్యాంకులన్నీ విజాతీయకరణ అయిపోయినాయి.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇటువంటివన్నీ అది congress పీరియడ్ నుంచే స్టార్ట్ అయింది విజాతీయకరణ. కేవలం bjp అని మనం చెప్పలేము.
ఉమ్,
బ్యాంకులను డైల్యూట్ చేయటము, దాన్ని శక్తిహీనంగా చేయటము, ప్రభుత్వ బ్యాంకుల్ని ప్రైవేట్ బ్యాంకుల్ని ప్రోత్సహించడం congress పీరియడ్ నుంచే ప్రారంభమైంది. bjp వాళ్ళు దానికి ఇంత ఫ్యూల్ యాడ్ చేశారు, ఇంకా వేగంగా చేస్తున్నారు.
ఉమ్.
అదే కానీ అది బేసిక్గా అక్కడి నుంచే ప్రారంభమైంది.